Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నానండి. నేను సెకండ్ వీక్ అయితే చేసుకున్నాను. వీడియో పెట్టడం కొద్దిగా లేట్ అయితే అయింది. వరలక్ష్మి పూజకు ముందు రోజు గురువారం రోజు నేను కొన్ని కొన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన వెంటనే పూజ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని. ఆ పనులు ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే పూజా రూమ్ మొత్తం క్లీన్, స్నానం చేసేసి వచ్చిన తర్వాత పూజా రూమ్ అంతా పూర్తిగా క్లీన్ చేస్తానండి. చుట్టూ ఉన్న టైల్స్ కానీ మొత్తం అంతా వాటర్తో బాగా క్లీన్ చేసి క్లాత్తో తుడిచేసిన తర్వాత ఫొటోస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుంచాను. ముందు రోజు ఇలా మనం కొన్ని పనులు చేసుకుంటే నెక్స్ట్ డే అయితే మనకి పూజ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. అన్ని పనులు మార్నింగే చేయాలంటే మాత్రం చాలా కష్టంగానే ఉంటుంది, పూజకు కూడా చాలా లేట్ అయిపోతుంది. కొన్ని కొన్ని అయితే ముందు రోజు చేసుకుంటే మీకు ఎంత ఈజీగా ఉంటుందన్నది చూపిస్తున్నాను. నేను నా వేలో చేశానండి. అందరూ ఇదే రకంగా చేస్తారని అయితే మాత్రం చెప్పట్లేదు. నేను ఎలా చేశానన్నది ఒకటే చూపిస్తున్నాను. నేను ఫస్ట్ అయితే పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసేసాను. అప్పటికే నేను పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ వేసుకుని బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్ మొత్తం నీట్గా కడిగేసి దాంట్లో అవన్నీ కొత్తవి అయితే ఫిల్ చేసి పెట్టానండి మొత్తం. నేను ప్రతి సంవత్సరం పూజ అప్పుడు ఏదైనా పూజ ఉంటే అలా క్లీన్ చేసి మళ్ళీ ఫిల్ చేస్తూ ఉంటాను. పూజ దగ్గరకు కావాల్సిన దేవుడి సామాను మొత్తం అయితే మాత్రం నీట్గా కడిగైతే పెట్టేశాను. అలాగే మన కిచెన్లో ఉండి గ్యాసు, కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం అంతా అయితే శుభ్రంగా శుద్ధి చేసినట్టు మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆవు పంచితం కానీ పసుపు నీళ్ళతో కానీ ఇల్లంతా చల్లుకోవాలండి. నేనైతే అలా చల్లి మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుంచాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి మాప్ కూడా పెట్టేశాను. బయట కూడా గచ్చు అంటారు కదా, ఆ గచ్చు అంతా మొత్తం కడిగేసి ముగ్గులు అవి పెట్టేసుకుంటే ముందు రోజే మనకైతే ఈజీ అవుతుందండి. మార్నింగ్ లేచిన తర్వాత, శుక్రవారం పొద్దున్న లేచిన తర్వాత ఇంకొకసారి ఇల్లంతా క్లీన్ చేసి నీట్గా బయట అయితే కొద్దిగా నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకుంటే సరిపోతుంది మనకి. తర్వాత మనం స్నానం చేసి తర్వాత పూజకు కావాల్సిన వంటలు అవన్నీ ఉంటాయి కదండి, పిండి వంటలు ప్రసాదాలు అన్నీ అయితే చెయ్యొచ్చు. మాదైతే బయట కొద్దిగా ప్లేస్ ఎక్కువే ఉంటుందండి, దానికోసం బయట కూడా ముందు రోజే క్లీన్ చేసి ముగ్గులు పెట్టేశాను నేను. ఈ క్లీనింగ్ అనేది ముందు రోజు చేసుకున్నాం అనుకోండి అందరికీ ఈజీగానే ఉంటుంది. చాలామంది అయితే ముందు రోజే చేసేసుకుంటారండి. అంతగా కాదు మేము మార్నింగ్ కూడా చేసుకోవాలి అంటే పూజ రూమ్ ఒకటి మళ్ళీ మాపది పెట్టుకుని తడిబట్టతో అది తుడుచుకుంటే మాత్రం సరిపోతుందండి. ఇదంతా అయితే పని ఉండదు మనకి. ఇంకా ఇది ఓన్లీ ఇల్లంతా ఊడ్చుకుని వస్తే అయితే సరిపోతుంది. ఇలా ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి మనకి. ఇల్లు నీట్గా ఉన్న రోజు చాలా హాయిగా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. నాకైతే మాత్రం అలాగే ఉంటుంది.
నేను మాకు అరటి చెట్లు ఉన్నాయని తెలుసు కదండి. అరటి పండ్లు పూజకైతేని పండాలి కదా అని ఒక డబ్బాలో పెట్టండి, ఒక అగరపుల్ల అయితే వెలిగించి పెట్టాను నేను. అలా పెడితే నెక్స్ట్ డేకి అయితే లైట్గా కలర్ వస్తుందండి. ఆ తర్వాత రోజుకి బాగా వచ్చేస్తుంది. అందుకు పొద్దుటే పెట్టేశాను. అయినా కొద్దిగా కాయలు ముదరడం వల్ల కొద్దిగా కలర్ వచ్చింది కదండి. మరుసటి రోజుకే మొత్తం పండిపోయినాయి. నాకు పూజకైతే బాగా ఉపయోగపడినాయి. పొగ బయటకు వెళ్లకుండా ఉండి డబ్బాలో కానీ బాక్స్లో కానీ పెట్టి మనం మూత పెట్టేయాలండి. మూత మాటి మాటికి అయితే తీసి చూడకూడదు. నేనైతే గురువారం రోజు పెట్టాను. శుక్రవారం పొద్దున్న తీసేటప్పుడు చక్కగా అన్నీ పండిపోయి ఉన్నాయి, అంటే ముగ్గి ఉన్నాయి. తర్వాత మనకి పూజ దగ్గర ఫొటోస్ అవన్నీ ఉంటాయి కదండి. ఫొటోస్ అన్నిటికీ గంధం పెట్టి కుంకుమ బొట్లు పెట్టేసి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. చూసారా, లక్ష్మీదేవి బొట్టు పెట్టేటప్పుడు ఎంత కళకళలాడిపోతున్నారో అమ్మవారు. మనం పూజ చేసే ప్రతి ఫోటోకి అయితే పెట్టేయాలండి. నేనైతే మొత్తం ఫొటోస్ అన్నిటికి అలా పెట్టేసి ఉంచాను. మనం ముందు రోజు చాలా పనులు ముగించేస్తాం కదా, మరుసటి రోజుకైతే మాత్రం ఒక్కొక్కళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని పంచుకుని అయితే చేసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో అందరూ ఒక చోట అయితే ఉండట్లేదు కదండి మనం. అలాగే మాకు పాలవెల్లి అయితే ఆనవాయి ఉందండి. పాలవెల్లి కూడా నీట్గా కడిగి పక్కన పెట్టుంచాను. అలా అయిన తర్వాత దేవుడి దగ్గర అయితే పాలవెల్లిని కూడా కట్టేసి ఉంచానండి. దీనికి కాయలు, పళ్ళు, మామిడాకులు అవన్నీ అయితే మాత్రం కట్టాలి. పాలవెల్లికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. మనం పూజ దగ్గర ఏది పెట్టాలన్నా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలండి. తర్వాత దేవుడి దగ్గర పెట్టే గౌరీదేవి, వినాయకుడు, బాబా ఇటువంటివి ఉంటాయి కదండి. ఆ వాటిలన్నిటికి కూడా మనం శుభ్రంగా కడిగేసుకుని పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఎక్కువ కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి అని ముందు రోజు అయితే పెట్టేసుకోవచ్చండి. ఇవైతే మాత్రం కలసం చెంబు ఒకటి, వాయనానికి చెంబు ఒకటి ఉంటుంది కదా, ఆ చెంబులకు కూడా బాగా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టేశాను. అలాగే చెంబులకి రెండాట్లకి కూడా తోరాలు పోసండి. అవి దానికి మామిడాకు కట్టి కొంతమంది కంకణం అంటారు, కొంతమంది తోరం అంటారు. అలా అయితే మాత్రం చెంబు మెడ చుట్టూ అయితే మనం కట్టాలి. మనం లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుని రూపు కూడా శుభ్రంగా శుద్ధి చేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టి దానికి దారంతో తోరం కింద పోసండి కట్టి రెడీగా పెట్టుకున్నాను. ఎందుకంటే కలసానికి వేస్తాం కదా, అలా కట్టి వేసుకోవాలి.
ఇలా తయారు చేసిన తర్వాత ఇవైతే మాత్రం మనం మెడలో వేసుకుంటాం కదండి, అవి చేతికి కట్టుకుని తోరం మెడలో వేసుకునే తోరాలు అయితే మాత్రం ముందు రోజే పోసేసుకుని పసుపు రాసి ఒక చోట పెట్టుకుంటే మరుసటి రోజు అయితే మాత్రం మనం పూజ అయిన తర్వాత కానిచ్చే పనులన్నింటికి కూడా ఉపయోగపడతాయండి. ఇవి చేతికి కట్టి తోరం ఒకటేమో గౌరీదేవికి, ఒకటి మనకి కావాలి కదా, అవి రెండు. పేరంటాలకు వాయనం ఇస్తాం కదా, వాళ్ళకొకటి మనకొకటి మెడలో వేసుకోవడానికి రెండు అయితే వేసేసి ఉంచాను. ఇదైతే ఆవునేతిలో ఒత్తులు ముందు రోజు నానబెట్టుకుని ఉంచుకుంటానండి. ఎందుకంటే ఆవునేతిలో ముందు రోజు నానబెట్టి పెట్టిన ఒత్తులు మరుసటి రోజు చాలా బాగా వెలుగుతాయి దేవుడి దగ్గర. అప్పటికప్పుడు ఆవునేయి వేస్తే మాత్రం అంత సరిగ్గా వెలగవు. నేను మా చెట్లు సీతాఫల చెట్లు ఉన్నాయి కదండి వెనకాల, దాన్ని చిన్న చిన్న కాయలు ఉంటే రెండు కాయలు అయితే తీసుకొచ్చాను. దేనికోసం అంటే పాలవెల్లికి కడదామని అయితే తీసుకొచ్చానండి. ముందు రోజే మన వ్రతానికి ముఖ్యంగా కావాల్సిన శనగలండి. శనగలు అయితే మాత్రం ముందు రోజే అమ్మవారి దగ్గర పెట్టడానికి, మనం సాయంకాలం తాంబూలం అది పంచుతాం కదా, దానికే అయితే ఎక్కువగానే నానబెట్టుకోవాలండి. నేనైతే సాయంకాలం తర్వాత నానబెడతానని అమ్మవారి దగ్గర కొన్ని ఒక గిన్నెలో వేసానండి. సాయంకాలం ఇంకొక గిన్నెలో అయితే వేసి నానబెట్టేశాను. ఇప్పుడు మనం ఈ కలసం చెంబు, వాయనం ఇచ్చే చెంబు రెండు కూడా మనం తోర మామిడాకు పెట్టేసి కట్టేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఇవి మనకి చూడ్డానికి చిన్న చిన్న పనులాగే ఉంటాయండి. ఆ టైంలో మనకి చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తాయి. కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటామండి. ఇటువంటి పూజలు ఎక్కువగా చెయ్యం కదా మనం. ఎప్పుడన్నా వరలక్ష్మి పూజ, వినాయక చవితి ఇలా చేసినప్పుడు కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా ఏది ఎలా చేయాలి ఏంటి అని, అవి గుర్తుపెట్టుకుని ఒక్కొక్క పని ఒక్కొక్క పని ముందు రోజు ముగించేసుకుంటే మనకు మనకు కూడా చాలా సులువుగా ఉంటుందండి ఇటువంటి పూజలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు. నేనైతే రెండు చెంబులకి శుభ్రంగా కట్టేసి అయితే ఉంచాను. మామిడాకులు కూడా తోరణాలు కట్టడానికి మా మామయ్య గారు అయితే తీసుకొచ్చేసారండి. ఎందుకంటే ఏ శుభకార్యం జరిగినా, ఏ పూజ జరిగినా, ఏ పండగ జరిగినా ముందుగా ఉండవలసిన ఈ మామిడి తోరణాలే కదా, దానికోసం. అదైతే కలసం చెంబండి, ఇదైతే వాయనం ఇచ్చే చెంబు. అలాగే మనం కలసం మీదకి జాకెట్ ముక్క పెడతాం కదండి, బ్లౌజ్ పీస్ మడత పెట్టి అది కూడా మడత పెట్టేసి గంధం రాసి పసుపు రాసి దానికి బొట్టు పెట్టి అయితే మాత్రం రెడీగా పెట్టుకొని ఉంచాను. నేను ఎక్కువ కలసం మీద ఎరుపు రంగు కానీ, లేదంటే ఆకుపచ్చ రంగు కానీ, లేదంటే పసుపు రంగు కానీ ఈ మూడు బ్లౌజ్ పీసులే పెడుతూ ఉంటానండి. ఏ సంవత్సరం పెట్టినా సరే ప్రతి సంవత్సరం కూడా మనం ఈ కలసం మీద పెట్టిన బ్లౌజ్ పీసు మనమే కుట్టించుకుని వేసుకోవాలండి, వేరే వాళ్ళకైతే మనం పెట్టకూడదు. అలాగే పాల వెళ్ళకి కట్టడానికి ఫ్రూట్స్ అవి అయితే తీసుకొచ్చారండి. అవన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టాను నేను. ఎందుకంటే వీటికి కూడా మనం పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలండి. నేను ఆల్రెడీ పసుపు ఒక గిన్నెలో అయితే కలిపించుకున్నాను. చాలా ఎక్కువగా పసుపు అవసరం పడుతుందండి ఈ పూజకి.
ప్రతి కాయకి శుభ్రంగా పొడి లేకుండా పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అవి కూడా పెట్టేశాను నేను. పెట్టిన తర్వాత మనం పాలవేలు అయితే కట్టుకోవాలండి. ఇలాగా కాడలేని దానికి మనం ఏదన్నా దారంతో సూదితో ఇలా గుచ్చి తాడైతే కట్టి కడతానండి నేను. కొంతమంది ఏదన్నా పుల్ల లాంటిది ఉంటుంది కదా, ఆ పుల్ల గుచ్చి దానికైతే తాడు కడతారు. మనం పాలవేలకి ఏవి కొనుక్కున్నా పైన కాడ ఉండేదే కొనుక్కోవాలండి. మా వారు ఒకటి రెండు అయితే కాడ లేని కూడా తీసుకొచ్చేసారు. దానికైతే నేను అలా ప్లాన్ చేసి సూది దారంతో అయితే ఇలా గుచ్చి కట్టేశాను. ఎలా కట్టానో చూడండి మీరు కూడా. మాకైతే పాలవెల్లి ఆనవాయి ఉందండి. పాలవెల్లి అనేది ఆనవాయి ఉన్నవాళ్ళే కట్టుకుంటారండి. ఆనవాయి లేని వాళ్ళు ప్లేట్లో అయితే పెట్టేసి పూజ దగ్గర పెట్టుకుంటారు. ఎలా చేసినా ఒకటే, ఆ తల్లికి మనం భక్తితో శ్రద్ధతో శుభ్రంగా శుచిగా చేస్తే చాలండి. కలసం కూడా నేను ముందు రోజే రెడీ చేసి అయితే ఉంచేస్తాను. మనం ఒక ప్లేట్లో బియ్యం పోసి దాని మీద అయితే కలసం చెంబు పెట్టాలి. కొంతమంది ఉదయమే చేసుకుంటారండి, కొంతమంది రాత్రే చేసుకుంటారు. దీనికి మనం ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటారు. ఎలా చేసామన్నది కాదు, భక్తిగా చేసామా లేదా అన్నదే నా కాన్సెప్ట్ అండి. దాంట్లో నీళ్లు పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి ఒక పుష్పం కూడా వేయాలండి. నేను పుష్పం అయితే అప్పుడు వాడిపోతుందని ప్రొద్దుట మళ్ళీ ఇలా తీసి అయితే వేశాను. ఇప్పుడు మనం తప్పకుండా మామిడాకులు అయితే పెట్టుకోవాలి. మామిడాకులు పెడితేనే కానీ కలసానికి ఉన్న కళ కూడా ఉండదండి మనకి. మామిడాకు పెట్టేసి మనం అప్పటికే కొబ్బరికాయ శుభ్రంగా కడిగేసి కొబ్బరికాయకు కూడా పసుపు రాసండి, బొట్లు అయితే పెట్టేసి ఉంచేసాను నేను. మా అమ్మ అయితే ఎలాగే చేస్తుందండి. మా అమ్మని చూసి అయితే నేను నేర్చుకున్నాను, నాకు అదే గుర్తుంది, అలా చేసేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు కలసానికి బ్లౌజ్ పీస్ కూడా పెట్టేయాలి మనం. ఎంత పూజ చేస్తున్నా ఆ పూజలో ఏదో ఒకటి అయితే మర్చిపోతూ ఉంటామండి. సగం పూజ అయిన తర్వాత గుర్తు రావడము, తర్వాత గుర్తు రావడము జరుగుతూ ఉంటుంది. నాకు అలాగే అప్పుడప్పుడు కొన్ని ఏమైనా మర్చిపోతానేమో అని ముందు రోజే పూజకి సంబంధించిన లిస్ట్ అంతా అయితే మాత్రం రాసేసుకుంటానండి. ఆ లిస్టులో ప్రతిదీ పూజ దగ్గర పెట్టేనా లేదా అని అయితే మాత్రం చూసుకుంటాను. పెట్టకపోతే అప్పుడు గుర్తొస్తుంది కదా, చదివితే ఆ లిస్ట్ చూసి తర్వాత అయితే మాత్రం మళ్ళీ తీసుకొచ్చి పెడతాను. మనకి ముఖ్యంగా కావాల్సిన ఈ పూజకి గాజులు కదండి, అందుకు నేను ఎరుపు రంగు గాజులు అయితే తెప్పించాను. ఇప్పుడు మనం వరలక్ష్మి రూపు ఉంటుంది కదా, ఆ రూపు కూడా వేసేస్తే సరిపోతుందండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు. కొంతమంది అమ్మవారి అమ్మవారికి చీర కట్టి అది కూడా చేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. ఇలాగా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, ఎలా చేసినా పర్వాలేదు. కలసం పెట్టే చోట కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే వేసి కలసాన్ని అయితే పెట్టాలండి. అది కూడా నేను పెట్టేశాను.
నేను అక్కడ దేవుడి దగ్గర పువ్వు ఉంది కదండి, తామర పద్మం పువ్వు ఉంటుంది కదా, అదైతే నేను నేనే వేసాను అనమాట పెయింట్ తోటి. చక్కగా మనం ఎలా పెట్టేసుకుంటే అసలు అమ్మవారికి ఎంత కళ వచ్చిందంటే కలసం పెట్టేటప్పటికే కలసానికి అమ్మవారికి కూడా చాలా కళగా అనిపించింది. నా పూజారం నాకే చాలా అందంగా అయితే అనిపించిందండి. అప్పటికే నేను ఒక ప్లేట్లో గౌరీదేవి, బాబా, వినాయకుడు ఈ
అన్నీ పెట్టేసి పూజకంతా సిద్ధంగా రెడీ చేసి పెట్టుంచానండి. అలాగే ప్రసాదం పెట్టడానికి బౌల్స్ అవి కూడా తీసి శుభ్రంగా కడిగి తుడిచైతే పెట్టుంచాను. పూజ సామాన్ అంతా కూడా ఒకే చోట అయితే పెట్టుంచేశాను. మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజకు సంబంధించిన అన్ని ప్రసాదాలన్నీ వండి ఆ బౌల్స్లో పెట్టేసి మనం పూజ చేసుకుంటే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. రేపు నా పూజ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీరు తప్పకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పాలవెల్లి కూడా కట్టేశానండి ఈ లోపలనే. కొత్త చీర, బ్లౌజ్ పీస్ అన్నీ పెట్టి పసుపు బొట్టు పెడతారు కదా, పసుపు కూడా పెట్టి ఉంచేసాను. ఒక్కొక్కసారి శారీ పెట్టడం కూడా మర్చిపోతుంటామండి, హడావుడిలోనే పెట్టేసాం అనుకుని మర్చిపోతాము. నాకు కింద అయితే ప్లేస్ లేదు కాబట్టి పాలవెల్లి మీద అయితే పెట్టానండి నేను. అలా పాలవెల్లి కట్టేసి చీర అది కూడా అయితే పెట్టేశాను. పూజ రోజు అయితే మార్నింగ్ ఫోర్కి లేచానండి నేను. లేచి ఎలా చేశాను ఏంటి అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది, తప్పకుండా అయితే చూడండి మీరు. ఇలా మనం అన్నీ ముందు రోజే కొంచెం సిద్ధం చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా సులువుగా అయిపోతుందండి పూజ. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం వీడియో నెక్స్ట్ వీడియో బ్లాగ్లో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి. నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అదంటే వరలక్ష్మి వ్రతం వీడియో అండి, తప్పకుండా చూడండి. ఓకే, బాయ్, ఉంటానండి.